ఆలోచనలో ఉండే ధర్మమే ఆధ్యాత్మికత. ఆలోచనలో ధర్మం లేకపోతే అది భౌతికత, అంతే.
భౌతిక అంతే.
అర్థమైందా?
అర్థమైంది.
ధర్మము అంటే ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఒక విషయానికి సంబంధించింది, ఒక మనసుకు సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది, ఒక మనసుకు సంబంధించింది.
సంబంధం. కాదు.
కానీ ధర్మం ఇంట్లో ఉంటే కుటుంబం అంతా బాగుంటుంది, కుటుంబంలో ధర్మం ఉంటే సమాజం అంతా బాగుంటుంది.
బాగుంది.
అదే రావాలి, అది సనాతన ధర్మం, సనాతన సంప్రదాయం. మీకు అర్థం ఉన్నదంతా నీకు నీ స్పృహలోకి రావటమేగా తెలివంటే.
తెలివిలోకి రావటం.
అదేగా. ఇది తెలియటానికి ఏం కావాలి?
కావాలి.
దీన్నే ఆధ్యాత్మికత అన్నారు.
నమస్కారం స్వామి.
నమస్తే.
శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు ఇలా చెప్తున్నారు స్వామి. అది గ్రహింపు అంటే గ్రహణ శక్తి వాయిదా వేయటానికి తెలివి సృష్టించే అన్ని విషయాలు లేకుండా, విశ్లేషణ లేకుండా, తార్కికం కూడా లేకుండా ఏదైనా సత్యాన్ని వెంటనే చూడటం ఇది అంతర్దృష్టికి పూర్తిగా భిన్నమైనది. ఇక్కడ నాకు ఏదైనా సత్యాన్ని చూడటం ఇది అంతర్దృష్టికి పూర్తిగా భిన్నమైంది అన్నారు. పైన చెప్పిన దానికి ఇది సైమల్టేనియస్గా ఉందా, దానికి వ్యతిరేకంగా ఉందా అని నాకు డౌట్ వస్తుంది.
ఎట్లా వ్యతిరేకత ఎందుకు అనిపించింది?
గ్రహణ శక్తి వాయిదా వేయడానికి తెలివి సృష్టించే అన్ని విషయాలు లేకుండా, విశ్లేషణ, తార్కిత ఇవన్నీ కూడా లేకుండా చేయటం అనేది ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నంలో
సరే, తేలిగ్గా అర్థం చేసుకోండి వారితో, తేలిక మాటల్లో. ఇప్పుడు మీకు నేను తెలియబడుతున్నానా లేదా?
తెలియబడుతుంది.
తెలియబడుతున్నానా? ఇంకేం లేదుగా ఇందులో, దాపరికం ఏం లేదుగా.
లేదు.
సరే, నేను ఎటువంటి వాడిని?
తెలియబడుతుంది ఆల్రెడీ అంత ముందు తెలుసు కాబట్టి.
అవంతా మానసికమైంది,
తెలీదు.
అది మానసికమైంది, దానికి తెలుసుకోవాలి.
అవును సార్.
భౌతికమైంది. మీకు తెలియటం అనే విషయం తెలియటం అంటే ఈ క్షణం తెలియటం ఏమిటో తెలుసుకోవచ్చు.
తెలుసు.
తెలియబడే దాని గురించి మీరు వివరాల గురించి భౌతికంగా చేసి దాన్ని తెలుసుకోవటం అని వాయిదా చేసి దాని జ్ఞానం అని పేరు పెట్టి అట్లా విడిపోతున్నాం అని అంటున్నారు ఆయన.
ఓహో! ఆ!
బహుశా అర్థమైంది అనుకుంటాను నేను.
మళ్ళొకసారి
తెలివి అంటే ఏమిటో తెలుసుకోవటానికి ఆ క్షణం చాలు కదా. మీకు దాంట్లో ఉన్న విజ్ఞానం తెలుసుకోవటాన్ని తెలివి అనుకొని దాన్ని మీరు అపార్థం చేస్తారు అని అనటంలో అవుతుంది.
మళ్ళీ ఇంకా ఏదో ఉంది, ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది. ప్రయత్నం, తర్కికం.
ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఇప్పుడు మనందరికీ శాంతి కావాలి కాదా?
హ్మ్.
తర్వాత నేను అనుకున్నదంతా అవ్వాలి. ఉదాహరణకు ఒక మాట చెబుతా, నా పిల్లలంటే నాకు ఇష్టం
హ్మ్.
కదా, నా పిల్లలు సుఖంగా ఉంటే ఇష్టమేగా, ఉండాలి కదా.
ఆ! ఇంకా ఇష్టం. ఆ! ఇష్టం. ఆ!
అప్పుడు నాకేముంటుంది?
సంతోషం.
అయిందే సరే.
ఆ!
అంత ఎట్లా వస్తుంది ఆ సంతోషం పిల్లల నుంచి అన్నది ఇప్పుడు ఉన్నది మీరు అడిగేదాన్ని.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి నా పిల్లవాడు ఉన్నాడు, వాడు సుఖపడితే నాకు ఇష్టం, ఇదంతా బాగుంది.
హ్మ్. హ్మ్.
దీనికంటే ముందుగా నాకు అది అర్థం కావాలి అంటే ఎంతవరకు నా చేతిలో నా పరిధి ఏమిటో నాకు తెలిసి ఉంటే చాలా బాగుంది.
హ్మ్. ఆహాహా!
నా పరిధి ఉదాహరణకి నా పిల్లవాడే, నేనే కన్నాను, నేను వాడిని ఐఏఎస్ చేయగలనా?
హ్మ్. హ్మ్.
నా పరిధి కాదుగా.
కాదు.
పెద్దలే చెబుతున్నారు, తేలిగ్గా అర్థం కావాలంటే గుర్రాన్ని నీటి వరకు తీసుకెళ్ళవచ్చు, నీటిని తాగించలేము.
అవును సార్.
ఇప్పుడు మీకు నేను అన్నం పెట్టగలను, కానీ ఆకలి పుట్టించలేను, రుచి పుట్టించలేను.
లేదు. హ్మ్.
ఇది మీకు అర్థమైంది?
అర్థమైంది. క్లియర్‌గా ఉంది.
అదే పరిధి జీవితంలో లేదా రవి గారు?
ఉంది.
జీవితంలో కూడా పరిధి లేదా?
ఉంది.
నాకు జీవితానికి మధ్య ఒక పరిధి లేదా?
ఉంది. ఖచ్చితంగా.
జీవితానికి జీవితం అనంతంగా అందరిలో వ్యాపించింది.
హ్మ్.
పరిధి అంటే భౌతికంగా, మానసికంగా, విషయపరంగా దానికంటూ దాని కదలిక దానికి ఉంది, ఆ ప్రవాహం.
ఆ! హ్మ్.
దాని విషయంలో నా ప్రమేయం ఎంతవరకు ఉంది అని ఆలోచిస్తే ఖచ్చితంగా నా పరిధి నాకుంది.
ఆ! ఆ!
అవునా కాదు? మీకు అర్థమైందా?
అవును స్వామి. పరిధి ఉంది. క్లియర్‌గా ఉంది స్వామి.
మీ పిల్లవాడిని మీరు ఐఏఎస్ చేయలేరు, మీరు ఐఏఎస్ ఇది ఇట్లా ఉంచండి.
అవును. చేయలేము.
ఉదాహరణకి మా పిల్లవాడు ఉన్నాడు, నాకు ఇట్లా ఇది ఇష్టము, నాకు ఇది ఇష్టము, ఒక అవగాహన కల్పించవచ్చు పిల్లవాడికి. జీవితం మీద ఒక అవగాహన కల్పించవచ్చు.
హ్మ్.
ఇందులో ఎట్లాంటి పరిధి లేదు కాదా?
హ్మ్. ఆ!
జీవితం అంటే ఇది నాన్న అని చెప్పటంలో పరిధి ఏమన్నా అడ్డొస్తుందా?
లేదు. పరిధి అవసరం లేదు.
కానీ ఇదే జీవితము, నువ్వు ఐఏఎస్ అయితేనే జీవితము, నువ్వు ఇంజనీర్ అయితేనే జీవితము, నువ్వు ఇంత సంపాదిస్తేనే జీవితం అన్నారనుకోండి, పరిధి ఘర్షణ వస్తుందా రాదా?
హ్మ్. వచ్చింది. ఖచ్చితంగా వచ్చింది.
వస్తుంది కదా.
వచ్చేసింది.
అట్లా. ఇకపోతే రెండోది, మీరేం చేస్తున్నారు? మీ పిల్లవాడిని, మీ పిల్లవాడంటే మీకు ఇష్టం.
హ్మ్.
ఏంటి మీ పిల్లవాడంటే మీకు ఇష్టం.
హ్మ్. ఇష్టం. హ్మ్.
ఈ ఇష్టం ఎప్పుడు కొనసాగాలి.
హ్మ్.
ఇది సాధ్యమా భౌతిక జీవనంలో?
హ్మ్. సాధ్యం కాదు.
ఎందుకని?
హెచ్చుతగ్గులున్నాయి కదా స్వామి. చాలా ఆ!
హెచ్చు తగ్గులు కాదు, కాలం అనేది పరిస్థితులు ఉన్నాయిగా.
కాలం మార్పులు పరిస్థితులున్నాయి.
ఎప్పటికీ నీ ఎదుటనే ఉంచుకోవటం అనేది నీకు సాధ్యమవుతుందా?
సాధ్యం కాదు. సాధ్యం కాదు.
ఏ వస్తువునైనా భౌతికంగా కనపడే వస్తువుని శాశ్వతంగా నీ ఎదుటిగా ఉంచుకోవడం సాధ్యమవుతుందా?
సాధ్యం కాదు.
పడుకునేటప్పుడు, లేచినప్పుడు, పుట్టినప్పుడు, మరణించినప్పుడు అనేక సందర్భాల్లో వెళ్ళిపో.
పోదు. ఆ!
ఇది నీకు అర్థం కాకపోతే ఘర్షణ కాదా?
వస్తుంది.
కానీ అట్లా ఉంచాలనే ప్రయత్నం చేయటం వల్ల నీ ఘర్షణ వస్తుందా రాదా?
హ్మ్. వస్తుంది.
అప్పుడు ఆ ఘర్షణలో నీకు నీ పిల్లవాడికి కూడా అశాంతి వస్తుందా రాదా?
వస్తుంది. <chuckles>
ఆ అశాంతిని మళ్ళా ఆపటానికి మళ్ళా ఘర్షణ తెచ్చుకుంటున్నావు కదా, దానివల్ల ఎంత ఘర్షణ అవుతుందో చూసావా నువ్వు?
ఆ!
కానీ ఇది ఇట్టనే జరగాలి అంటాం వల్ల వచ్చే పెను ప్రబంధాన్ని, అశాంతిని, హింసని మనం చూడకపోతే ఈ జీవితంలో మనం ఎప్పటికీ కూడా సుఖపడలేము.
ఆ! హ్మ్. లేదు.
ఇది సత్యం.
వా!
ప్రతి ఇప్పుడు తెలుసుకోలేరా మీరు?
హ్మ్. బావుంది.
మా గురువుగారు నాకు అదే చెప్పారు, చిన్న మాటలే.
హ్మ్.
మీ అబ్బాయిని హాస్టల్లో చేర్చు అన్నారు అంటూ ఒక మాట అన్నారు, ఎప్పుడైనా దూరం ఉండవలసిందే. కానీ నేను అది ప్రిపేర్ అవ్వకపోతే, జీవితం అర్థం కాకపోతే హాస్టల్లో పెడతానా పెట్టనా అది వేరే విషయం.
హ్మ్.
నేను నా పిల్లవాడి మీద నా ఎదుటనే ఎప్పుడు ఉండాలి అనే మమకారం ఎట్లా సాధ్యమవుతుంది? అది ఎప్పటికైనా దుఃఖహేతువు కాదా? అవ్వట్లేదా ఇవాళ?
అవుతుంది. అవుతుంది.
నేను ఎట్లా శాసిస్తాను? చివరికి ఎందుకు పెద్దలు అదే చెబుతున్నారు, మీరు ఒకటే టైంలో ఒక పని చేయగలిగితే చేయండి, ఇష్టమైతే అన్నం తింటాం కానీ కాఫీ తాగటం కానీ చేయండి చూద్దాం.
హ్మ్. హ్మ్.
మీ చేతుల్లో లేదు రవి గారు, ఏది అది మీ చేతుల్లో లేదు, అది మీ పరిధిలోది కాదు.
చేయలేం సార్.
అది అదే కాలం అంటే.
కాదు.
కాలము అంటే పరిధిలోది కాదు, అది అర్థం చేసుకోవటం అంటే కాలం అంతే.
కాదు. వా!
మీకు అర్థం చేసుకోండి.
బా
ఇప్పుడు మీరు ఉన్నారు, మీ అమ్మాయి అంటే మీకు ఇష్టం అనుకోండి, మీ అమ్మాయిని మీరు పెళ్లి చేయకుండా ఉంటారా? పెళ్లి చేయటం మీకు ఇష్టమే, పెళ్లి చేయటం ఇష్టమే.
ఆ! ఇష్టం.
ఎందుకు? ఆ అమ్మాయికి ఒక ఇష్ట ఇష్టాలు ఉన్నాయి, ఆ అమ్మాయికి ఒకటి బయలాజికల్ నీడ్స్ ఉన్నాయి, ఆ అమ్మాయికి ఒక ఇష్ట ఎన్నో ఉన్నాయిగా, ఒక నిర్మాణం ఉందిగా, దానికి అడ్డు వెళ్ళలేరు.
ఇష్టాలు ఉన్నాయి కదా! ఉన్నాయి గదా! ఉంది. హ్మ్. హ్మ్.
కానీ దాన్ని అనుకూలిస్తూ దాన్ని మార్చే ప్రయత్నం చేయటం ఎంతవరకు సాధ్యమవుతుంది?
హ్మ్.
ఇది అవగాహన అర్థమైతే అన్ని జీవితాలు బాగుంటాయి.
ఆ! వావ్!
అదే శ్రీ కృష్ణమూర్తి గారు చెప్పేది.
వావ్! చాలా బావుంది.
ఇప్పుడు తెలియటం అనే విషయం మీకు తెలియటం ఇప్పుడే తెలుస్తుంది కదా.
తెలుస్తుంది గదా!
అది కాక భౌతిక విషయాలు దాని గురించి తెలియటం అన్నది, ఇప్పుడు ఇది సెల్ ఫోన్ రవి గారు, ఇది నాకు తెలుస్తుందా తెలియట్లేదా?
హ్మ్. హ్మ్. తెలుస్తుంది.
దీని గురించి నాకు తెలియట్లేదు.
ఆ!
దీని గురించి నాకు తెలిస్తేటమే తెలివి అనంటే అక్కడ మనం పక్కకు వెళ్తున్నాం.
హ్మ్. వెళ్తున్నాం.
తెలియటం అనే విషయం మీకు తెలియాలి అంటే ఇది తెలియటంతోనే అయిపోయింది, ఇప్పుడే తెలుసుకోవచ్చు. దాన్ని పోస్ట్ చేయండి, ఫోన్ చేసుకొని తెలియటము అని అంటే దీని విజ్ఞానం అంతా తెలిస్తేనే అప్పుడు తెలియటం అనే దానికి పరమావధి.
ఆ! హ్మ్.
అది కాదు.
కాదు.
పెద్దలు చెప్పే పరమాత్మ యొక్క దైవము యొక్క పదము యొక్క అర్థం ఏమిటంటే తెలివితోనే పూర్తి అయిపోయింది, తెలియటం దాని గురించి కాదు.
అయిపోయింది. కాదు.
ఇది శ్రీకృష్ణమూర్తి గారు చెప్పారు.
బా చాలా బావుంది.
జీవితం అంతా కూడా రవి గారు ఎవరిని కూడా మీరు ఏ విషయంలో కూడా, అందుకనే మన పెద్దలు సనాతన ధర్మంలో మన ఇళ్లల్లో ధర్మము అని పెట్టారు.
స్వామి. హ్మ్.
ధర్మం వ్యక్తిగతం కాదు, వ్యష్టి కాదు, వ్యష్టి కాదు, వ్యక్తి కాదు.
హ్మ్. కాదు.
తమ్ముడు తనవాడైనా ధర్మం చెప్పండి అన్నారంటే అక్కడ విషయమే కానీ తమ్ముడా, అన్నయ్య, తల్లి, భార్య, కూతురా కాదు.
హ్మ్.
ఇది మీకు అర్థమైందే?
అర్థమైంది.
కానీ ధర్మం ఇంట్లో ఉంటే కుటుంబం అంతా బాగుంటుంది.
బావుంది.
కుటుంబంలో ధర్మం ఉంటే సమాజం అంతా బాగుంటుంది. అదే రావాలి. అది సనాతన ధర్మం, సనాతన సంప్రదాయం. మీకు అర్థమైందా?
అర్థమైంది.
ధర్మము అంటే ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఒక విషయానికి సంబంధించింది, ఒక మనసుకు సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది.
హ్మ్. సమయం. హ్మ్.
ఒక మనసుకు సంబంధించింది.
కాదు.
ఒక మనసుకు అంటే అది ఒక వ్యక్తికి అవుతుంది.
వ్యక్తికో.
ఒక వ్యక్తికి అంటే అది పరిమితితో కూడింది అవుతుంది.
హ్మ్.
అప్పుడు అది సుఖాన్ని, శాంతిని, అది ఘర్షణని, హింసకి దారితీస్తుంది. సనాతన ధర్మము అంటే ధర్మము ఉంది అనుకోండి ఇంట్లో, అక్కడ విషయం మాత్రమే ఉంటుంది, సమాధానం అందరికీ శాంతినిస్తుంది.
హ్మ్. హ్మ్.
వ్యక్తిని తీసుకున్నప్పుడు ఎవ్వరికీ శాంతి రాదు. ఎందుకంటే వ్యక్తి అనగానే వైవిధ్యం వస్తుంది, వ్యక్తిగతము అనగానే వైవిధ్యం వస్తుంది. ఎప్పుడైతే ధర్మము మనసు అని తీసుకున్నప్పుడు అందరికీ ఒక రకరకాల వైవిధ్యం ఉండవచ్చు.
హ్మ్.
వైవిధ్యాల్లో ఉండే ఏకతకి ధర్మం అని పేరు, వైవిధ్యంలో ఉండే ఏకతకి ధర్మం అని పేరు.
హ్మ్. ఏకత. హ్మ్.
అందరూ ఏం కోరుకుంటారు? వైవిధ్యం. మీరు వేరు రవి గారు, మీ పర్సనాలిటీ వేరు, మీ ఇష్టాయిష్టాలు వేరు.
ఆ! ఆ! ఆ!
కానీ నా పర్సనాలిటీ వేరు, నా ఇష్టాయిష్టాలు వేరు. కానీ నేను మీరు కోరుకునే సుఖము శాంతి ఒకటే.
ఏకత.
దానికోసం ఏర్పడ్డది ధర్మం. అందుకని ఇవాళ వివాహ వ్యవస్థ బాగుండాలన్నా, చివరికి జ్ఞానం కావాలన్నా, ఇందాక నేను మీతో చెప్పుకున్నా,
ఆ!
ఆధ్యాత్మికము అంటే ఏమీ లేదు, ఆలోచనలో ఉండే ధర్మమే ఆధ్యాత్మికత.
హ్మ్. ధర్మమే.
ఆలోచనలో ధర్మం లేకపోతే అది భౌతికత, అంతే.
భౌతిక. అంతే.
ఇది నాకు తెలిసింది. ఇప్పుడు మీకు ఇది అర్థమైందా? వార్త కృష్ణమూర్తి గారు చెప్పింది అర్థమైందా? అర్థం కాదు, అర్థం కాదు.
వాయిదా. బావుంది. ఆ వాయిదా వేయటం వెనక ఉన్నటువంటి అంశం.
అంశం ఎందుకు వాయిదా?
ఎందుకు తెలుస్తూనే ఉందని ఎందుకు వాయిదా వేయాలి నేను?
ప్రజ్ఞను తెలుసుకోవటానికి వాయిదా ఎందుకు వేయాలి? ప్రజ్ఞతోనే అయిపోయింది. ప్రజ్ఞతో ఏవో తెలుసుకోవటం అనే దగ్గర విభజన వస్తుంది, అది వేరు.
వాయిదా, తర్కము ఇయన్నీ అక్కడొచ్చింది.
విజ్ఞానం దగ్గర కాదు.
బావుంది.
జ్ఞానంతో అందరికీ సమానంగా, విజ్ఞానం దగ్గర వేరుగా.
మొదటి వాక్యం నాకు అర్థమైంది స్వామి. దానికి రెండో వాక్యం సమన్వయం ఎలా అయిందో నాకు అర్థం కాలేదు. కృష్ణమూర్తి గారు ఏమంటున్నారు?
ఎందుకు అర్థం కాలేదు అంటే మొదటి వాక్యం వేరు, రెండో వాక్యం వేరు అనుకోవటం వల్ల.
లేని సత్యాన్ని తక్షణమే చూడటం, అంతర్దృష్టి రెండు ఒకటే స్వామి.
ఒకటేగా. తక్షణమే చూడటం అంటే ఏంటి రవి గారు? అంత దూరమైందని భావన ఎందుకు అని శ్రీ కృష్ణమూర్తి గారు చెప్పటంలో దూరం ఎందుకు చేస్తున్నారు, అంత కష్టం ఎందుకయింది?
హ్మ్. అది. హ్మ్.
తేలికే కదా.
ఆ!
ఇప్పుడు తెలివి అంటే ఏమిటి ఒక ప్రశ్న.
హ్మ్. హ్మ్.
తెలివి అంటే మీరు చెప్పండి, లెక్కలు రావటం, ఇంగ్లీష్ రావటం, ఖగోళ శాస్త్రం తెలియటం, అది తెలివి కాదు.
హ్మ్.
ఉన్నదంతా నీకు నీ స్పృహలోకి రావటమేగా తెలివి అంటే.
తెలివిలోకి రావటం.
అదేగా.
అంతే.
ఇది తెలియటానికి ఏం కావాలి?
కావాలి.
దీన్నే ఆధ్యాత్మికత అన్నారు.
ఆ!
ఇంతటితో అయిపోయింది అంతే.
అయిపోయింది. అంతే.
ఇంకా దాన్ని చెలువలు పలవలు చేస్తే అది గంభీరమే అయిపోతుంది.
గంభీరమే అవుతది.
అది మనందరికి కూడా ధ్యానం చేసుకోవాలి, సత్యం తెలియాలి, పరమాత్మ దర్శనం కావాలని అందరికీ ఉంది లేదా?
హ్మ్. హ్మ్.
ఉంది అనుకున్న వాళ్ళకి ఉంది.
హ్మ్.
మరి దీనికి ఏమిటి మార్గం ఏమిటి చెప్పండి?
హ్మ్.
దీనికి ఏమిటి సాధన? ఏమిటి దీనికి
హ్మ్.
సాధన? దీనికి సాధన అంతా కూడా ఒకటే తేలిక సాధన.
హ్మ్.
సాధన విషయాలు సాధనాపరంగా నేను మళ్ళీ సూత్రాలు కొన్ని మళ్ళీ మీతో పంచుకుంటాను నేను.
ఆ!
నమస్కారం.